మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఎమ్మెల్సీ తక్కెళ్లపల్లి రవీందర్రావు, రాష్ట్ర బీసీ సంఘ నాయకులు శంతన్ రామరాజు, బీజేపీ బీవీపీ విద్యార్థి సంఘాల నాయకులందరూ స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ తక్కెళ్లపల్లి రవీందర్రావు మాట్లాడుతూ యువతకు స్ఫూర్తి ప్రదాత, దేశ ప్రతిష్టతను విశ్వవ్యాప్తం చేసిన చైతన్యమూర్తి శ్రీ స్వామి వివేకానందుడు అని పేర్కొన్నారు. ఆయన ఆశయాలను అందరం స్ఫూర్తిగా తీసుకుని కొనసాగించాలన్నారు.
స్వామి వివేకానంద 163వ జయంతి కార్యక్రమం సందర్భంగా మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని వివేకానంద విగ్రహానికి ఈరోజు పూలమాలార్పణ చేయడం జరిగింది. వారికి సందర్భంగా నివాళులు అర్పించడం జరిగింది. 163 సంవత్సరాలైంది వారి జననమై. ప్రపంచవ్యాప్తంగా భారతీయ సంస్కృతి ఏంటి, ఈ సంస్కృతిలో ఉన్న గొప్పతనం ఏంటి, ఈ జాతి బిడ్డగా స్వాతంత్రానికి పూర్వమే ప్రపంచవ్యాప్తం విశ్వవ్యాప్తం చేసిన మహా గొప్ప వ్యక్తి వివేకానంద. అలాంటి పుణ్యాత్ముడు మన సంస్కృతికి నిలువుటద్దంలాగా ఉండే ఆ మహామనిషి చిన్న వయసులో అయినా కూడా అమెరికాకు వెళ్ళి అమెరికాలో తన వాక్చాతుర్యంతో ఆశ్చర్యం పొందేలా, అగ్రరాజ్యాల ఆశ్చర్యం పొందేలా తను సంభాషించిన తీరుకి ప్రపంచమే ముగ్ధులయ్యారు. ఈ భారతదేశం ఒక ఉపఖండంలాగా ఉన్నా ఇది ఏకజాతి ఏకరీతిగా బ్రతికి తీరుతామని కులాల మతాలకు అతీతంగా స్వామి వివేకానంద జయంత్యుత్సవాలు జరుపుకోవడాన్ని మనం ఈ సందర్భంగా గుర్తు చేసుకోవచ్చు. మన జాతి కన్నా గొప్ప బిడ్డగా మేము మరోసారి మైబాదు మానుకోట గడ్డపైన వారికి నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ ప్రపంచానికి భాగవతం భక్తి మార్గం నేర్పింది, అదేవిధంగా మహాభారతం కర్తవ్య బోధన నేర్పింది. మరి స్వామి వివేకానంద ఆ కర్తవ్య బోధన లోపల భారతీయులు, భారత యువత, మరి భారతీయ విద్యార్థిని విద్యార్థులు కావచ్చు, యువజనులు కావచ్చు, అందరూ కార్యోన్ముఖులై భారతదేశ కీర్తి ప్రతిష్టలను ప్రపంచవ్యాప్తం చేయాలని బట్టి ఎలా ఉండాలి, మానసికంగా కావచ్చు, శారీరకంగా దృఢ నిశ్చయతో ఉండాలి, దృఢ సంకల్పంతో ఉండాలని బట్టి చెప్పినటువంటి గొప్ప వ్యక్తి స్వామి వివేకానంద. ఇవాళ స్వామి వివేకానంద గారు మరి రామానుజాచారి తర్వాత ఆధునిక యుగం లోపల మరి ప్రపంచవ్యాప్తంగా సనాతన ధర్మాన్ని కావచ్చు, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను ఈ గొప్పదనాన్ని చాటినటువంటి ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి పాత్ర పోషించిన గొప్ప మహనీయుడి అని స్వామి వివేకానంద యొక్క జయంతి ఇవాళ మనం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇలా మానుకోట పట్టణంలో ఎటు చూసినా కూడా స్వామి వివేకానందకు జయకొడుతూ వారు చేసినటువంటి మరి మంచి కార్యాలు కావచ్చు, మరి మనల్ని కార్యోన్ముఖులు చేయాల్సినటువంటి విషయాలు కావచ్చు చర్చించుకున్నారు. చాలా సంతోషకరం మిత్రులారా. మరి ఇవాళ మరి పాశ్చాత్య సంస్కృతి సాంప్రదాయాలు ఉన్నటువంటి భారతీయ యువత తన మూలాలను మర్చిపోతుంది. ఇంకా దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఈ దేశంలో ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలను విదేశీయులు పాటిస్తున్నారు. మరి వాళ్ళు పాటిస్తుంటే మరి వాళ్ళు త్యజించిన వాటిని మనం భుజాన్ని వేసుకొని మన యొక్క దేశ ప్రఖ్యాతను కూడా తక్కువ చేసుకోవడం చాలా దారుణ విషయం. మరి ఏది ఏమైనా కూడా స్వామి వివేకానంద అనేటువంటి వ్యక్తి ఈ ప్రపంచానికి, భారత యువతకు స్ఫూర్తిదాయకం. వారి స్ఫూర్తి ద్వారా, వారు చేసిన బోధనల ద్వారా మరి మనం భారతదేశ కీర్తి ప్రతిష్టను ప్రపంచవ్యాప్తం చేయడమే కాకుండా అన్ని రంగాల్లో కూడా భారతదేశం అభివృద్ధి చెందాలి, అభివృద్ధిలో పయనించాలి. మహనీయులను మనం ఎప్పటికి కూడా మనం స్మరించుకుంటూ వారి స్ఫూర్తితోటి మనం ముందుకు పోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.